హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి బొబ్బట్లు చేస్తున్నానండి. ఈ వీడియో నిన్నటిది, ఉగాది కదా నిన్న, అందుకోసమనే నిన్న బొబ్బట్లు చేశాను. ఇంకా ఇది చేయడానికైతే ముందుగా కుక్కర్ తీసుకొని దీంట్లో 2 కప్పులు శనగపప్పు వేసుకుంటున్నా. పచ్చి శనగపప్పు అంటారు కదా, ఈ పచ్చి శనగపప్పు అయితే 2 కప్పులు వేసుకొని 2 లేదా 3 సార్లు అయితే శుభ్రంగా కడుక్కొని, దీంట్లో నేను అసలు పప్పు నానబెట్టలేదు కదా, దీంట్లో అయితే 2 కప్పులతో పప్పు తీసుకున్నా కాబట్టి 5 కప్పులు అయితే వాటర్ తీసుకుంటున్నా. మనం నానబెట్టుకుంటే కొద్దిగా వాటర్ అయితే తక్కువ పడతాయి. 5 కప్పులు వాటర్ వేసుకొని దీంట్లో అయితే ఒక చిన్న గిన్నె బౌల్ పెట్టుకున్నాను అనమాట. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే మనకు కుక్కర్ అనేది పైన పొంగకుండా బయటికి రాదనమాట. పొంగినా కూడా బయటికి రాదు వాటరు, దాంట్లో ఒక బౌల్లోకి అయితే వచ్చేస్తుంది. ఇంకా అదైతే ఒక స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు పిండి కలుపుకుంటున్నాను అనమాట. 1 కప్ వచ్చేసి ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నా. 1 కప్ అయితే మైదా తీసుకుంటున్నా. ఎప్పుడైనా నేను గోధుమ పిండితోనే చేస్తాను, కానీ ఈసారి అయితే 1 కప్పు గోధుమ పిండి 1 కప్ మైదాతో చేస్తున్నా. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకున్నా, కొంచెం సాల్ట్ వేసుకొని ఇది బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఈ పొడి పిండిలోనే బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇదంతా పిండిలో బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట పిండి. పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టుకున్న తర్వాత చేసుకుంటే బాగా సాఫ్ట్గా అయ్యి పిండి బాగా వస్తాయన్నమాట. చపాతీ అయినా పూరి అయినా ఏదైనా కలిపిన తర్వాత కొద్దిసేపు నాననివ్వాలి పిండి, అప్పుడే బాగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకొని ఇంకా మొత్తం అప్లై చేసుకొని ఇంకా పక్కన పెట్టుకున్నాను అనమాట. పిండికైతే మొత్తం ఇంకా ఈ నెయ్యి అనేది పైనుంచి రాసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని, ఇప్పుడైతే పప్పు ఉడికిపోయింది. ఆ వాటర్ అనేవి ఆ బౌల్లోకి వచ్చాయి కదా, ఈ శనగపప్పు అనేది ఇంకా మిక్సీలోకి అయితే తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇంకా కడాయిలోకి అయితే తీసుకొని నేను 2 కప్స్ అయితే ఇంకా అవి పప్పు తీసుకున్నది కదా, 2 కప్స్ బెల్లం వేసుకున్నా. బెల్లం అయితే ఇంకా సన్నగా తురుముకున్న తర్వాత దీంట్లోకి అయితే యాడ్ చేసుకొని ఇంకా మనం స్టవ్ పైన అయితే పెట్టుకొని దగ్గరికి వచ్చేంత వరకు అయితే కలుపుతూ ఉండాలన్నమాట, అడుగంటకుండా. ఇప్పుడైతే ఇలాచి పౌడర్, ఒక స్పూను షుగరు, ఇలాచీలు వేసి ఇంకా మిక్సీ పట్టుకొని అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇలా దగ్గరికి వస్తే సరిపోతుంది. ఇలా రావాలన్నమాట. మనకు చేతికి రౌండ్గా మనం లడ్డూలాగా చేసుకునేలాగా రావాలి. ఇంకా ఇది ఇలా అనడం వల్ల త్వరగా చల్లగా అవుతుంది అని చెప్పి నేనైతే ఇలా అంటున్నాను అనమాట.
ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాత కొంచెం దీంట్లో అయితే నెయ్యి యాడ్ చేసుకొని ఇంకా చేతికి కొంచెం నెయ్యి రాసుకున్న తర్వాత ఇది లడ్డూలాగా చేసుకొని పక్కన అన్నీ ఒకేసారి పక్కన పెట్టుకుంటే మనం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా కొంచెం కాలుతుందనమాట ఈ పూర్ణం అనేది. చేతికి నెయ్యి రాసుకొని ఇలా లడ్డూలాగా చేసుకొని అన్నీ ఒకేసారి ఇంకా ఇవైతే భక్షాలు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం కాలుతుంది. ఇలా రౌండ్గా చేసుకోవాలి బాల్స్ లాగా అన్నీ. ఇంక ఇప్పుడైతే పిండి ఒక అర్ధగంట సేపు నానబెట్టాను అనమాట. కొంచెం పిండి తీసుకొని ఇంకా మనం చిన్న పూరీలాగా చేసుకొని దాంట్లో అయితే మనం చేసుకున్న లడ్డూలాగా చేసుకున్న పూర్ణం ఉంది కదా, ఇదైతే ఇంకా దీంట్లో పెట్టేసుకోవాలన్నమాట. నెయ్యి అయితే నేను కరిగించలేదన్నమాట, అందుకోసమే ఇలా కనిపిస్తుంది. అలాగ మనం కాల్చేటప్పుడు అయితే ఇంకా కరిగిపోతుంది కదా అని చెప్పి ఇంకా చిన్న పూరీలాగా చేసుకొని ఇంకా ఈ లడ్డు అయితే దీంట్లో పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఇలా ఎక్స్ట్రా పిండి మొత్తం ఇంకా రౌండ్గా అన్న తర్వాత ఎక్స్ట్రా పిండి మొత్తం తీసేసుకోవాలి. దీన్ని మళ్ళీ ఇంకా బయటికి రాకుండా పూర్ణం అనేది బయటికి రాకుండా స్లోగా ఒత్తుకోవాలన్నమాట. పూర్ణం అనేది మనకి ఎక్కువగా పెట్టుకుంటేనే తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. కానీ నేనైతే చేస్తున్నా, మా పాప అయితే ఇంకా కాలుస్తుందనమాట, ఇది ఫ్రై చేస్తుంది. ఇంకా ఎన్నైనా కూడా ఇలాగే చేసుకోవాలన్నమాట. కానీ నెయ్యి అనేది ఎక్కువగా వేస్తే ఇంకా మనం పట్టుకున్నప్పుడు కూడా చేయికి బాగా అంటుతుంది కదా, అందుకోసమని ఎక్కువగా అయితే వేయకుండా కొద్దిగా నార్మల్గా వేసి అయితే చేసామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.